అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
July ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత కరీంనగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్సీ డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని కరీంనగర్ డీసీసీ సెక్రటరీ మూల కృష్ణారెడ్డి గారు కరీంనగర్ టూ డివిజన్ తీగలగుట్టపల్లిలోని వారి కార్యాలయంలో స్థానిక నాయకులు, మహిళా నాయకురాలతో కలిసి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టినరోజు కేకును కట్ చేసి శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా స్థానిక నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! Long live! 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 Narendra Anna!
Happy birthday!
Narender Anna!
Narender Reddy happy birthday!
Narender Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు ఊట్కూరి నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత గారు పుట్టినరోజు బర్త్డే సందర్భంగా తీగలగుట్టపల్లి గ్రామంలోని రెండవ డివిజన్లో బర్త్డే కేక్ కట్ చేసి తన శుభాకాంక్షలు డిసిసి తరఫున తెలియడం జరుగుతుంది. ఇలాంటి బర్త్డేలు నరేందర్ రెడ్డి గారు ఇంకా ఎన్నో జరుపుకోవాలి, తను ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా పేద విద్యార్థులకు ఎంతో విద్యను అందించాలని, అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది కాబట్టి అందులో ముందున్న నరేందర్ రెడ్డి గారు ఎంతో కాలం ఇంకా ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా డిసిసి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. మరియు ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి డివిజను ముఖ్య నాయకులు హసీనా గారు కానీ, డివిజను అధ్యక్షులు దామోదర్ కానీ, దామోదర్ గా పూన దామోదర్ గారు కానీ, ఇన్ఛార్జు నరేష్ గారు కానీ, అంజయ్య గారు కానీ, దాసరి నారాయణ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, సంపదరావు గారు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మూల కృష్ణారెడ్డి, కరీంనగర్ డిసిసి కాంగ్రెస్ కార్యదర్శి. అన్న నరేందర్ రెడ్డి గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెల్లమ్మకి.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.